అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ బంగారు మురుగు అనే దాని మీద ఒక కథ విందాం. నాకు ఆరేళ్ళప్పుడు మా బామ్మకి అరవై ఏళ్ళు. మా అమ్మ నాన్న ఎప్పుడు పూజలు, పునస్కారాలు, గుళ్ళు, దేవుళ్ళు గొడవల్లో ఉండేవారు. స్వాములార్లు, పీఠాధిపతులు ఎక్కే పల్లకి దింపే పల్లకిలతో మా ఇల్లు మఠంలా ఉండేది. అమ్మ తడిచీర కట్టుకుని పీఠాలని సేవిస్తూనే దగ్గరికి వెళ్తే దూరం దూరం తాక్కూడదు అనేది. బామ్మకి ఈ గొడవలేం పట్టేవి కావు. అమ్మ నాన్న చుట్టం పక్కం అన్నీ నాకు బామ్మే. మా బామ్మకి కాశీ రామేశ్వరం అన్నీ నేనే. ఓ కంచంలో తిని ఓ మంచంలో పడుకునేవాళ్ళం. పెద్దతనపు నస, అత్తగారి సాధింపులు వేధింపులు బామ్మ దగ్గర లేవు. ఎవరైనా ఈ ముసలమ్మకి భయమా భక్తే రెండూ లేవు. అంటే దయ కంటే పుణ్యం లేదు, నిర్దయ కంటే పాపం లేదు. చెట్టుకి చెంబుడు నీళ్లు పోయటం, పక్షికి గుప్పుడు గింజలు చల్లటం, పశువుకి నాలుగు పరకలు వెయ్యటం, ఆ కొన్నవాడికి పట్టెడు మెతుకులు పెట్టడం నాకు తెలిసింది ఇదే అనేది. మా ఇంటి పెరడు దాటగానే పెద్ద బాదం చెట్టు ఉండేది. అది మా స్థావరం. రోజుల్లో మూడొంతులు అక్కడే మా కాలక్షేపం. బాదం చెట్టు పచ్చటి గొడుగు పాతేసినట్టు ఉండేది. రాలిన పండుటాకులు కుట్టుకుని బామ్మ భోజనం చేసేది. దాని చుట్టూ చిన్న మట్టి అరుగు ఉండేది. నా కాపురానికొచ్చి ఎన్నేళ్ళో ఈ పిచ్చిమొద్దుకి అన్నేళ్ళంటూ మానుని చేత్తో తట్టేది ఆపేక్షగా. ఇప్పటికీ బామ్మ చెంబుడు నీళ్లు దానికి పోస్తూనే ఉంటుంది. ఆ బాదం చెట్టు మా ఇద్దరికీ తోడు నీడ. సమస్త దేవుళ్ళకి మేలుకొలుపులు పాడుతూ వాకిలి నాలుగు దిక్కులు ముగ్గులతో కలిపేది. అప్పుడు మా మండవలోగలి నిండుగా పమిటి కప్పుకు నిలబడి పెద్ద ముత్తైదువులా ఉండేది. పాఠాలు పాడే దేవుళ్ళని లేపకపోతే వాళ్ళు లేవరా అని అడిగితే, పిచ్చి సన్నాసి, దేవుళ్ళు నిద్రపోతారా? దేవుడు నిద్రపోతే ఇంకేమైనా ఉందా? మేలుకొలుపులు మనకోసమే, చక్కెర పొంగలి మనకోసమే అనేది బామ్మ. దసరా రోజులు వచ్చాయి. ఓ పెద్ద పీఠం మంది మార్బలంతో మా ఇంట్లో దిగింది. స్వాములారు, శిష్యగుణం, సేవకులు, వంటలక్కలు, గున్న ఏనుగు, నాలుగు ఆవులు, వాటి దూడలు, జింక పిల్ల, రెండు పల్లకిలు, ఇవిగాక బోలెడు సాధన సామాగ్రి నాలుగు గూడు బళ్ళ నిండా దిగాయి. ఇల్లంతా ఆక్రమించుకుని సిపాయిల్లాగా వాళ్లే ఎక్కడెక్కడో ఏమిటేమిటో ఎట్లా అమర్చుకోవాలో చూసుకుంటున్నారు. నేను బామ్మ పరాయి వాళ్ళలా జోజ్యం చూస్తున్నాం.
ఇవాల్టి నుంచి మన కొంప సర్కస్ డేరా అనుకో అంది బామ్మ. వాళ్ళు మాట్లాడే భాష కూడా చిత్రంగా ఉంది. మా నాన్నని గృహస్థ అని పిలిచేవాళ్ళు. సామాజికులు, పూర్ణ దీక్షాపరులు, శిష్య పరమాణువులు, పాదరేణువులు, ఏవిటో నాకు అర్థం కాని మాటలు చాలా వినిపించేవి. అంటే ఏమిటని బామ్మనడిగితే, అంతా మనుషులేరా, అబ్బి ఉత్తినే, అదో ఆడంబరం అన్నది బామ్మ. మా ఇంట్లో అర్చనలు, దీక్షలు, హోమాలు గోటకంగా సాగుతున్నాయి. వచ్చిపోయే భక్తులు, బంధువులు అంతా కోలాహలంగా ఉంది. స్వామివారి వెండి రేకులు తాపడం చేసిన సింహాసనం మీద కూచుని తావళం తిప్పుతూ ఉండేవారు. ఎప్పుడు గంభీరంగా ఉండేవారు. ఎప్పుడైనా ఒక్క చిరునవ్వు ప్రసాదించేవారు భక్తులకి. జార్జి చక్రవర్తిదే భోగం, మళ్ళీ మా స్వామివారిదే భోగం అనేది శిష్యుల దగ్గర మా బామ్మ. సాయంత్రమైనా వేదాంత విషయాలు బోధించేవారు. అర్థమైనా కాకపోయినా అంతా శ్రద్ధగా వినేవాళ్ళు. అయ్యవారికి సాలవలు, అమ్మవారికి పట్టు వస్త్రాలు, పళ్ళు, రొక్కం కానుకలుగా సమర్పించుకునేవాళ్ళు. లోగడ విడిది చేసినప్పుడు ఆయన చూపు బామ్మ బంగారం మురుగు మీద పడిందంట. తల్లి చిట్టి కాసుల పేరు కావాలని గోల చేస్తుంది. నువ్వు చెయ్యి వదిలిస్తే తల్లి కోరిక తీరుస్తా అన్నారట స్వామి బామ్మతో. అయ్యే, ఆ తల్లికి నేనిచ్చేపాటిదాన్నా? సాక్షాత్తు మహాలక్ష్మి, ఆమెకేం తక్కువ స్వామి అని బామ్మ భక్తిభావంతో సవినయంగా సమాధానం చెప్పిందంట. ఒరేవ్, హనుమంతుడి ముందా కుప్పిగంతులు? ఇచ్చేదాన్నైతే ఆనాడు గాంధీగారు గుమ్మంలోకొచ్చి స్వరాజ్యం కోసం జోలు పెట్టిన రోజే ఇద్దును కదా. మహా మహా ఆయనకే ఇవ్వలేదు, ఈ సర్కస్ కంపెనీకి ఇస్తావా అంది బామ్మ. అది తీర్థప్రసాదాల సమయం. భక్తులంతా కాళ్లకు మొక్కి తీర్థం పుచ్చుకుని మళ్ళీ మొక్కి వెళ్తున్నారు. నేను వెళ్ళి చేయి జాపా. స్వామివారు ఉగ్రంగా గుడ్లురిమి పో అవతలకి అని కసిరారు. చొక్కా తొడుక్కుని మొక్కడం, తీర్థాలు తీసుకోవడం మహా అపచారమంట. ఇంకేముంది, కొంపలు మునిగిపోయినట్టు అందరూ మహాకారులు చేయడం మొదలుపెట్టారు. ఆ సందట్లో నా లాగు చొక్కా విప్పేసి ఒంటి మీద నూలుపోగు లేకుండా ఆయన ముందు నిలబెట్టారు. అయినా ఆయన కటాక్షించలేదు. పైన చొక్కా ఉంటేనే అంట్లేదవా, అయిపోయాడా అభం శుభం తెలియని పసిబిడ్డ? ఆ మాటకొస్తే దేహశుద్ధి లేని పుండాకోర్లు చాలామంది ఉన్నారు మీ గుంపులో. చేతనైతే వాళ్ళ చర్మాలు ఒలిపించి తీర్థాలు పొయ్యమను. ఊరికే బృహదారణ్యాలు భగవద్గీతలు వల్లిస్తే లాభం లేదు.
మానిగతో జొన్నలు కొలిస్తే బలం వస్తుందా? తినాలి, అరాయించుకోవాలి, అప్పుడొస్తుంది బలం. అవునా? అరిసెల్ని అప్పాల్ని వదల్లేనివాడు అరిషడ్వర్గాలేం వదుల్తాడు స్వాములార్ని? మా నాన్నని కలగలుపుతూ దీక్షితులు వెళ్ళిన అరగంట దాకా బామ్మ తిడుతూనే ఉంది. స్వాములూరి మీద కాదు, యావత్తు పీఠం మీద బామ్మ కత్తి కట్టింది. పాకశాలలో వంటవాడి మీద దాక్షిణ్యం చేసి నాలుగు చిట్టిగారెలు కొంగిలో వేసుకుని వేడివేడిగా నా చేత తినిపించింది. దీక్షితుల్ని పనీవేళ పిలిచి, ఇదిగో మహానివేదన కాకుండానే చిట్టిగారెలు పిల్లోడికి పెట్టా, చెప్పుకో దిక్కున్న చోట. మొక్కకి చెంబుడు నీళ్లు పోయటం, పక్షికి గుప్పెడు గింజలు జల్లటం, పశువుకి నాలుగు పరకలు వేయటం, ఆ కొన్నవాడికి పట్టెడు పెట్టడం, ఇదే నాకు తెలిసిన బ్రహ్మసూత్రం సవాల్ చేసింది బామ్మ. ఆ పీఠం మరో చోటకి తరలింది. బామ్మ మేలుకొలుపులు పాడుతూనే ఉంది, ముగ్గులు వేస్తూనే ఉంది. కానీ నా చిన్నతనం బామ్మ వీపు మించి జారిపోయింది. నా కంచం నాదే, నా మంచం నాదే. హైస్కూల్ చదువుల్లో పడ్డాను. ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని నాకు వడకపోగు వెయ్యాలని నిర్ణయించారు. నా చెవిలో నాన్న బ్రహ్మోపదేశం చేశారు. మెడలో జందెపు పోగు, చెవులకి బంగారు పోగులు నాకు కొత్త అలంకారాలైనాయి. బాదం చెట్టు పండుటాకులు రాలుస్తూ కొత్త ఆకులు తొడుగుతుంది. తొర్రలో పాత చిలకలు ఎగిరిపోయి కొత్త చిలకలు వచ్చి వాలుతున్నాయి. బామ్మకి అరణంగా ఇచ్చిన ఆవు దూడకి ఐదు కారు దూడ పుట్టింది. కంటిచూపు తగ్గినా బాగా చెయ్యి తిరిగిన బామ్మ ముగ్గులు గడి తప్పకుండా వేస్తూనే ఉంది. ఆ ఉయ్యాల వెండి గొలుసుని గున్న ఏనుగు మింగేసింది అని చాలా సరసంగా చెప్పి నవ్వేది. నాది అనుకుంటే దుఃఖం, కాదు అనుకుంటే సుఖం. బామ్మ చెప్పిన బ్రహ్మసూత్రం నిజమే అనిపించింది. నా ఎఫ్ఏ పూర్తయింది. బందర్లో సర్కారు ఉద్యోగం వచ్చింది. అయినవి కానివి పెళ్లి సంబంధాలు రావడం మొదలయ్యింది. మేనత్త కూతురు కళ్యాణి ప్రస్తావన వచ్చింది. కానీ బామ్మ ససేమరా వద్దంది. చూసిన రెండు మూడు సంబంధాల్లో చిన్నప్పుడు చదువు చెప్పిన నరసింహం పంతులు గారి ద్వారా వచ్చిన సంబంధం నచ్చింది. బామ్మకి మరీ నచ్చింది. తాంబూలాల దాకా వచ్చాక నాలుగు కాసులు బంగారం దగ్గర తేడా వచ్చింది. అటూ ఇటూ నరసింహగారు మాటలు నడిపారు. కానీ చివరికది చిలికి చిలికి గాలివాన అయ్యింది. పెద్దవాళ్ల మధ్య సొమ్ము కంటే పంతాలు అడ్డొచ్చాయి. పిల్ల పొందుగ్గా ఉందిరా, పచ్చగా దొరసానిలా ఉంది, కళ్ళు కజ్జికాయల్లా ఉన్నాయి, నాలుగు కాసులు బంగారం ఒక్క ముద్దుకు చెల్లు అంటూ బామ్మ తెగ ఊరించటం మొదలుపెట్టింది.
లోపల పంతం పట్టుకుని పైకి మాత్రం వాడిష్టం అని నాలిక చివర మాట అంటున్నారు అమ్మా నాన్న. నేనెటూ తేల్చుకోలేని స్థితిలో పడ్డాను. బాదం చెట్టు కింద ఒంటరిగా కూర్చోబెట్టి బామ్మ హితోపదేశం మొదలుపెట్టింది. పిల్ల పేరు గాయత్రి. అయితే? రోజు పదిసార్లు పిలిచినా చాలా పుణ్యపురుషార్థం. పది మందిలో పుట్టి పెరిగిన పిల్ల. అయితే? కష్టసుఖాలు తెలుస్తాయి. అరటి దూట కూర ఆవు పెట్టి కమ్మగా వండుతుందంట. పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుందట. అయితే? ఒరే కోర్నాసి దూటకూరకి ముగ్గులకి బోలెడు ఓర్పు కావాలి, ఓపిక కావాల్రా, పనితనం ఉండాలి. పిల్లకి రుక్మిణీ కళ్యాణం కంటతా వచ్చట, టీకా తాత్పర్యంతో సహా. అయితే? అయినా నేనేమీ చలించలేదు. మర్నాడు ప్రయాణం రోజు వెళ్ళిపోతూ నాన్న ముందు మౌనంగా నిలబడి మాట్లాడడానికి తటపటాయిస్తుంటే ఆయనే అందుకుని, నీ ఇష్టంరా, నేనేమి నిధి నిక్షేపాలిచ్చానని నీ మీద పెత్తనం చాలిస్తానని నువ్వు అన్ని విధాలా స్వతంత్రుడివి. నీకిష్టమైతే మాదేముంది, వచ్చి పీటల మీద కూర్చుంటావు అన్నారు. విషయం తేలిపోయింది. ఉద్యోగం ఊరు చేరగానే గాయత్రి సంబంధమే ఖాయం చేయమని నాన్నకి మూడు ముక్కల ఉత్తరం రాశా. పోస్టు చేయకుండానే ముహూర్తం నిశ్చయమయ్యింది. ఉన్న పళంగా పదిహేను రోజులు సెలవు పెట్టి రమ్మని టెలిగ్రామ్ వచ్చింది. ఇంట్లో అడుగు పెడుతుండగానే బామ్మ ఎదురొచ్చి, దిగి వచ్చారోయ్, నీలాంటి అల్లుణ్ణి వదులుకుంటారా? ఏదో కాస్త బెట్టు చేశారు. పాపం వాళ్ళది పెద్ద కుటుంబం. నాలుగు కాసులు ఒక ముద్దుకు చెల్లురా అంటే నువ్వు విన్నావు కదా, చివరికి మన నరసింహం సానుకూలం చేశాడు అని తెగ సంబరపడిపోతూ చెప్పింది. నాన్న అమ్మ దిగి రాకుండా మాట నెగ్గించుకున్నందుకు విజయగర్వంతో ఉన్నారు. ఎవరినీ నొప్పించకుండా కోరిన పిల్ల దొరికినందుకు థ్యాంక్స్గా అనుకున్నాను. అది మా దొరవారి ఊతపదం. కలతలు కలహలు లేకుండా పెళ్ళి అయిపోయింది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని బామ్మ మా పెళ్లి చూసి ఆనందించింది. ఒరేవ్, ఎప్పుడో నీ చిన్నప్పుడు స్వామివారి పల్లకి ఎక్కించమని హాటం చేశావు, జ్ఞాపకం ఉంది. ఇహ ఊరేగు, బతుకంతా సుఖంగా అందరి కళ్ళు మీ మీదే ఉండేటట్టు ఊరేగండి అని బామ్మ మా జంటని దీవించింది. బామ్మని బందరు వచ్చి నా దగ్గర ఉండమన్నాను. నా ఊరు నా నేల ఇక్కడే మట్టయిపోవాలరా, మీ అమ్మ దొడ్డ ఇల్లాలు, నాకేం తక్కువ జరగదులే అంది దర్జాగా. బామ్మ చివరి క్షణాల్లో చూడ్డానికి వెళ్ళాం. మాట స్పష్టత లేదు. కొత్త కాపురం బావుందా అని అంది. ఇద్దరం తల ఊపాం. కాపురం కత్తిపీట కొత్తలో కంటే కొంచెం పదును పెడితేనే బావుంటుందిరా అంది మాట పెగుల్చుకుని. మేం నవ్వితే బామ్మ పెదవి కదిలింది. ముఖం వెలిగింది. మా ఇద్దరి చేతులు చేతిలోకి తీసుకుంది.
ఒక మొక్కకి చెంబుడు నీళ్ళు, గింజలు, అన్నం పెట్టు. ఆ ఫలం నాకు దక్కింది. నా బతుకు హాయిగా వెళ్ళిపోయింది. నేనిప్పుడో కాసేపో. బామ్మ మాటలకి నాకు దుఃఖం పొర్లి పొంగింది. నేను ఎక్కడికి పోతాన్రా వెర్రి నాగన్న, అలా వెళ్ళి కాసేపు పెత్తనం చేసి మళ్ళీ నీ ఇంటికే వస్తాగా అంటూ ధైర్యం చెప్పి బామ్మ వెళ్ళిపోయింది. భరించలేనంత శూన్యం నాలో నిండుకుంది. అమ్మా నాన్న, చుట్టం పక్క, దయ్య దేవుడు అన్నీ అంతా అందరూ ఒక్కసారి వదిలి వెళ్ళిపోయినట్టయింది. వెళ్ళి పిచ్చిగా బాదం చెట్టు చుట్టూ తిరిగాను. డెబ్భై ఏళ్ళు ఆ పిచ్చి మొద్దుకి బామ్మ పోయిందని తెలీదు. రేపటి నుంచి చెంబుడు నీళ్ళు ఎవరు పోస్తారు? పై తొర్రలో కిలకిల్లాడే చిలకలకి తెలీదు బామ్మ పోయిందని. రేపటి నుంచి గుప్పెడు గింజలు ఎవరు జల్లుతారు? చిన్నప్పుడు మేము చిరుతిళ్ళు దాచుకున్న తొర్రెలో చెయ్యి పెట్టి వెతికాను. దాని నిండా బాదంకాయలు దాచి ఉన్నాయి. రేపటి నుంచి రాలిన బాదంకాయలు ఎవరేరతారు? బాదం చెట్టుని చుట్టుకున్న బామ్మ జ్ఞాపకాలు ఎన్నాళ్ళైనా మర్చిపోలేను. ఆ చెట్టు నీడలో నా చిన్నతనం చెక్కు చెదరకుండా ఉంది. కర్మకాండ ముగిసింది. బామ్మ ఆరో ప్రాణంగా ఆసుకున్న బంగారు మురుగు తూకానికి పెడితే అది గిల్టి నగ అని తేలింది. అమ్మా నాన్న అత్తయ్య అంతా మొహమొహాలు చూసుకున్నారు. మనవడికి మంచి పెళ్ళం రావాలని బంగారు మురుగు కరిగించిందని వాళ్ళకి తెలీదు. పెళ్లి పెద్దగా కథ నడిపిన నరసింహ పంతులు గారు చెప్పేదాకా నాకు తెలీదు. బామ్మ మా ఇంటికి వస్తుంది అన్న మాట ప్రకారం ఆవిడ బంగారు మురుగు ఆవిడికే, గాయత్రి సాక్షిగా. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.